హాయ్ హలో నమస్తే, welcome to top Telugu T V. ఎప్పట్లాగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మీ ప్రవీణ్ మీ ముందున్నాడు. Duvvada Jagannadhamలో Allu Arjun గారు చెప్పిన డైలాగ్స్ మాత్రం సూపర్ డూపర్ ఉన్నాయి. ఆ డైలాగ్ మీకోసం నేను చేసి చూపిస్తాను.
సత్యనారాయణపురం అగ్రహారం సాక్షిగా చెప్తున్నాను, నేను వాడిని చూసిన వెంటనే చంపకపోతే నా పేరు దువ్వాడ జగన్నాథమే కాదు, నిన్ను శ్రీవాత్సవ గోత్రంలోనే పుట్టలేదు. పబ్బుల్లో వాయించే డీజే అనుకున్నారా, పగిలిపోయేలా వాయించే డీజే. ఆ
ఈ డైలాగ్ని మెగాస్టార్ చిరంజీవి గారు చెప్తే ఎలా ఉంటుంది మీకోసం? ఆ సత్యనారాయణపురం అగ్రహారం సాక్షిగా చెప్తున్నాను, నేను వాడిని చూసిన వెంటనే చంపకపోతే నా పేరు దువ్వాడ జగన్నాథమే కాదు, నేను శ్రీవాత్సవ గోత్రంలోనే పుట్టలేదా? పబ్బుల్లో వాయించే డీజే అనుకున్నావురా, పగిలిపోయేలా వాయించే డీజే. ఈ విధంగా ఉంటుంది. ఇదే డైలాగ్ని మనకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చెప్తే ఎలా ఉంటుంది? సత్యనారాయణపురం అగ్రహారం సాక్షిగా చెప్తున్నా, నేను వాడిని చూసిన వెంటనే చంపకపోతే నా పేరు దువ్వాడ జగన్నాథమే కాదు, నాది శ్రీవాత్సవ గోత్రంలోనే పుట్టలేదు. ఆ పుట్టలేదు. పబ్బుల్లో వాయించే డీజే అనుకున్నారా, పగిలిపోయేలా వాయించే డీజే, పగిలిపోయేలా వాయించే డీజే, ఆ పగిలిపోయేలా వాయించే డీజే. ఆ ఇదే డైలాగ్ని మనకి చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఎలా ఉంటుంది?
సత్యనారాయణపురం అగ్రహారం సాక్షిగా చెప్తున్నాను, నేను వాడిని చూసిన వెంటనే చంపకపోతే నేను Duvvada Jagannadham కాదు, నేను శ్రీవాత్సవ గోత్రంలో పుట్టలేదు. పబ్బుల్లో వాయించే డీజే అనుకున్నారా, పగిలిపోయేలా వాయించే డీజే. ఆ విధంగా ముందుకెళ్ళిపోతున్నాం.
ఈ విధంగా ఉంటుంది. ఇదే డైలాగ్ని మనకి వైఎస్ జగన్ గారు చెప్తే ఎలా ఉంటుంది? సత్యనారాయణపురం అగ్రహారం సాక్షిగా చెప్తున్నాను, నేను వాణ్ణి చూసిన వెంటనే చంపకపోతే నా పేరు దువ్వాడ జగన్నాథమే కాదు, నేను శ్రీవాత్సవ గోత్రంలోనే పుట్టలేదు. పబ్బుల్లో వాయించే డీజే అనుకున్నారా, పగిలిపోయేలా వాయించే డీజే అని మనవి చేసుకుంటున్నాను. ఎవరెవరెవరెవరెవరు ఇక్కడ ఎవరో ఎవరో ఏదో అన్నారు. పాప నువ్వన్నావా? సత్యనారాయణపురం అగ్రహారం సాక్షిగా చెప్తున్నానన్నా, వాడిని చూసిన వెంటనే నేను చంపకపోతే నా పేరు దువ్వాడ జగన్నాథమే కాదు, నేను శ్రీవాత్సవ గోత్రంలోనే పుట్టలేదు. అరే ఆహా ఓహో, పబ్బుల్లో వాయించే డీజే అనుకున్నారా, పేవకు పగిలిపోయేలా వాయించే డీజేరా, ఆహా. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.